తెలంగాణ విద్యార్థులకు మరో సెలవు వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ 14వ తేదీన కొందరు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. ఈ కారణం చేత ఆ రోజు కాలేజీలు, స్కూళ్లు బంద్ ఉండే అవకాశం ఉంది. నమ్మించి మోసం చేసిన రేవంత్ రెడ్డిపై బీసీ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహంలో ఉన్న బీసీ సంఘాలు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే విధించడంపై హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం సమావేశమైన బీసీ సంఘాల సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపకుడు ఆర్ కృష్ణయ్య కీలక ప్రసంగం చేశారు. బీసీలకు రేవంత్ రెడ్డి తీరని అన్యాయం చేశాడని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను 2 వారాల పాటు ఆపడమనేది దురదృష్టకరమని, ఎన్నికల ప్రకటన విడుదలయ్యాక ఆపరాదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా 2 వారాల పాటు ఎన్నికలను వాయిదా వేయడం తాము తీవ్రంగా పరిగణిస్తున్నామని, ఈ నిర్ణయంతో 56% బీసీ ప్రజల హక్కులకు విఘాతం కలుగుతుందని ఆర్ కృష్ణయ్య తెలిపారు. బీసీల ఆత్మగౌరవాన్ని రేవంత్ రెడ్డి దెబ్బతీశాడని, బీసీ రిజర్వేషన్లు పెంచిన ప్రతిసారి రిజర్వేషన్ వ్యతిరేకులు కోర్టులను వేదికగా చేసుకుని అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ కోరాలని విజ్ఞప్తి చేశారు. నోటికాడి అన్నం ముద్దను లాక్కున్నారని తెలిపారు. బీసీ రిజర్వేషన్లు కల్పించలేని రేవంత్ రెడ్డి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. మండల్ కమిషన్ ఉద్యమం తరహాలో ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనలతో తెలంగాణను స్తంభింపజేస్తామని ప్రకటించారు. బీసీల్లో చైతన్యం వచ్చిందని, ఊరూరా నిరసన చేపడతామని ఆర్ కృష్ణయ్య తెలిపారు. దేశాన్ని కదిలించేలా ఈ నెల 14వ తేదీన తెలంగాణ బంద్ ఉంటుందని ప్రకటించారు. అన్ని సంఘాల ఆధ్వర్యంలో మిలియన్ మార్చ్ తరహాలో 14న రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతుందని వెల్లడించారు. తెలంగాణ బంద్కు ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు ఇతర ప్రజా ప్రతినిధులను ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ధర్నాలు, రాస్తారోకోలతో దేశాన్ని కదిలించేలా బంద్ ఉంటుందని, బీసీల సత్తా ఏంటో చూపిస్తానని ఆర్ కృష్ణయ్య ప్రకటించారు. ఏం తమాషాగా ఉందా? బీసీలంటే అంత చులకనగా ఉందా? ముఖ్యమంత్రి, మంత్రి పదవులు రావు. లేక లేక సర్పంచ్ అవకాశం వస్తే వాటిని కూడా లాగేసుకోవడం సరికాదు అని ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం రేపటి నుంచి రాస్తారోకోలు, ధర్నాలు చేస్తామని కృష్ణయ్య హెచ్చరించారు.